నమస్తే ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది. ఈ కొత్త సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ అందరికీ మళ్ళీ ఒకసారి హ్యాపీ ఉగాది. ఇప్పుడైతే ముందుగా ugadi pachadi చేయబోతున్నా. ఒక బౌల్ పెట్టుకుని చింతపండు రసం వేసుకోవాలి. బెల్లం తురుము వేసుకోవాలి. లేత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. యాపిల్ ముక్కలు వేసుకోవాలి. గ్రేప్స్ ముక్కలు వేసుకోవాలి. దానిమ్మ గింజలు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. వేప పువ్వు వేసుకోవాలి. కొంచెం కారం, ఉప్పు వేసుకోవాలి. వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అన్ని రుచులతో కలిసి ఉండే ugadi pachadi రెడీ. ఇప్పుడైతే దేవుడికి నైవేద్యంగా పెట్టేసి ఇంట్లో అందరూ తినేయాలి. ugadi pachadi రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే స్వీట్ రెసిపీ చేస్తాను. కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. బాదం, కిస్మిస్, జీడిపప్పుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో 2 స్పూన్లు ఉప్మా రవ్వ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ అంతా ఫ్రై అయిన తర్వాత ఇది కూడా వేరే బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదైతే ఫ్రై అయిపోయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో ఇంకొక కప్పు బెల్లం వేసుకోవాలి. ముందుగా శనగపప్పు ఉడికించిన వాటర్ ఉంది, ఆ వాటర్ అయితే కొంచెం వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ స్వీట్ అయితే శనగపప్పు కొబ్బరితో చేస్తున్నాను. 2 ఇలాచీ దంచుకుని వేసుకోవాలి.
పాకం అయితే ఎక్కువ రానక్కర్లేదు, లైట్ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఉడికించుకున్న శనగపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపప్పునంతా మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న ఉప్మా రవ్వని కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా పండుగలు జరిగినప్పుడు ఈజీగా అయిపోయే ప్రసాదం రెసిపీ ఇది. చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే ఫ్రై చేసుకున్న కొబ్బరిని కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా ప్రసాదాలు చేయాలనుకుంటే ఇలా సింపుల్ రెసిపీ చేసుకోండి. ఈ ప్రసాదం రెసిపీ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే స్వీట్ రెడీ అయిపోయింది. ముందుగా ఫ్రై చేసుకున్న బాదం జీడిపప్పుని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా ఈజీ రెసిపీ అన్నమాట. ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మామిడికాయ పులిహోర చేయబోతున్నా. మామిడికాయ పులిహోర చేయడం కోసం అన్నముని ఉడికించుకుని పెట్టుకోవాలి. అలాగే పచ్చి మామిడికాయ తురిమి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత గ్రౌండ్నట్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఆవాలు 2 స్పూన్లు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇవన్నీ ఫ్రై అయిపోయి ఇప్పుడు పచ్చి మామిడికాయ తురుము వేసుకోవాలి. చూడండి, మామిడికాయని ఇలా తురిమి పెట్టాను. ఇప్పుడు ఈ మామిడికాయ తురుము వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చి మామిడికాయ కదా, పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మామిడికాయ తురుము ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఓకే, ఇవన్నీ ఫ్రై అయిపోయి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న రైస్లో వేసుకుని కలిపేసుకోవాలి. ఈ రైస్ అంతా బాగా చల్లారిన తర్వాత కలుపుకోవాలి.
ఇప్పుడైతే పులిహోర కలిపేసుకుందాం. కొంచెం ఆవపిండి వేసుకోవాలి. ఇలా చేతితో కలిపేసుకుంటే బాగా మిక్స్ అవుతుంది. అంతే, ఎంతో టేస్టీగా మామిడికాయ పులిహోర రెడీ. ఈ ఉగాది రోజు నేను చేసిన రెసిపీస్ మామిడికాయ పులిహోర, ugadi pachadi, పచ్చిశనగపప్పు, కొబ్బరి స్వీట్. ఇప్పుడైతే దేవుడికి పెట్టేసుకుందాం.
ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది.